జై గురుదేవదత్త. 34/2025 వైశాఖ శుద్ధ తదియ బుధవారము, అక్షయ తృతీయ మహాపర్వదినం. ఈరోజు శ్రీ పరశురాముల వారి జయంతి పర్వదినం. పరశురాముల వారు సప్తర్షుల్లో ఒకరైన జమదగ్ని మహాముని రేణుకాదేవి దంపతులకు విష్ణుమూర్తి యొక్క ఆవేశ అవతారంగా ఆరవ అవతారంగా జన్మించడం జరుగుతుంది. ఈయన ఈశ్వరుడి గురించి తపస్సు చేసి ఈశ్వరుని చేత పరశు అంటే గండ్రగొడ్డలని ఆయుధంగా పొందిన మహాతపశ్శక్తి సంపన్నుడు. అలాగే భగవాన్ దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందిన మహాయోగి. దత్తాత్రేయుల వారి దగ్గర నుంచి త్రిపుర రహస్యం అనే శ్రీ విద్యోపాసనకు సంబంధించిన రహస్యాలను కూడా వారి నుంచి ఉపదేశం పొంది ఆ రహస్యాలతోటి పరశురామ కల్పసూత్రం అనే గ్రంథాన్ని కూడా రచించడం జరుగుతుంది. దత్తాత్రేయ వరప్రసాది సహస్ర బాహువులు కలిగిన కార్తవీర్యార్జునుని యుద్ధంలో సంహరించి అట్లే ఆ కాలంలో భూమండలంలో ప్రజలను పీడిస్తున్న రాజులందరినీ 21 సార్లు దండెత్తి తన పరశువుతో సంహరించి ధర్మస్థాపన చేసిన మహావీరుడు. అటు పిమ్మట రామావతారంలో శివధనుర్భంగ సమయంలో శ్రీరామచంద్రునికి విష్ణుమూర్తి యొక్క ధనుస్సు రూపంలో తన శక్తులన్నింటినీ సమర్పించుకుని శాంతిచిత్తుడై క్రోధాన్ని వదిలిపెట్టి మహేంద్రగిరికి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇప్పటికీ జీవించి ఉన్న సప్త చిరంజీవుల్లో పరశురాముల వారు ఒకరు. కాబట్టి ఈ రోజున ఆ మహానుభావుని తలుచుకోవడం వల్ల, ఆయన యొక్క అనుగ్రహం వల్ల మనకి అకాల మృత్యు గండాలు దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈరోజు ఆయన్ని స్మరించవలసిన శ్లోకం రేణుకా హృదయానందం భృగువంశ తపస్వినం క్షత్రియాణామంతకం పూర్ణం జామదగ్నం నమామ్యహం. పరశురాముల వారిని ఈరోజు స్మరించడం వల్ల సాధకుడిలో కలిగే అకారణమైన కోపతాపాలు కూడా శాంతిస్తాయి, సత్వగుణం వృద్ధి అవుతుంది. జై గురుదేవదత్త.